జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏం చెప్పారు, 2025 మరియు 2026 సంవత్సరంలో ఏం జరగబోతున్నాయి, ఆయన రాసిన కాలజ్ఞానం ఎక్కడ ఉంది, ఇప్పటికే బ్రహ్మం గారు చెప్పిన ఎన్నో సంఘటనలు జరిగాయి, 2022 నుండి 2023లో బ్రహ్మం గారు చెప్పినవి ఏం జరిగాయి, ఇక ముందు ఏం జరగబోతున్నాయి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో లాస్ట్ వరకు చూడండి, లేదంటే మీరు చాలా మిస్ అవుతారు. అంతకంటే ముందు మీరు బ్రహ్మం గారి కాలజ్ఞానం నమ్మే వాళ్ళైతే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి అలా కాలజ్ఞానంలోకి వెళ్ళొద్దాం. పోతులూరి వీరబ్రహ్మం గారు వీరి కాలజ్ఞానంలో చెప్పినవి ఎన్నో జరిగాయి, మరెన్నో జరగబోతున్నాయి. ఆయన చెప్పింది ఏమిటంటే, ఒక ప్రదేశంలో విగ్రహం మాట్లాడుతుందని చెప్పారు. శ్రీశైలంలో పొగమంచు వచ్చి ఆ పరమశివుడు మానవులతో మాట్లాడుతారని చెప్పారు. ఒక అమ్మ 16 ఏళ్ల రాజ్యం ఏలుతుంది అంటే ఇందిరాగాంధీ గురించి 500 సంవత్సరాల క్రితమే చెప్పారు. 12 రోజుల పాటు గోదావరి నదిలో చుక్క నీరు కూడా ఉండదు, 13వ రోజు పెద్ద వరదలు వస్తాయని చెప్పారు బ్రహ్మంగారు. మనల్ని అష్టకష్టాలు పెట్టిన కరోనా లాంటి ఎన్నో వ్యాధులు మరెన్నో రాబోతున్నాయని తెలిపారు. అందులో కొన్ని వ్యాధులకు పరిష్కారమే దొరకదని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో బాగా ఎక్కువైపోతాయని చెప్పారు. మనుషుల కోపానికి అడ్డు అదుపు లేకుండా ఒకరిని ఒకరు చంపుకోవడం ఎక్కువ అవుతుందని చెప్పారు. ఇది ఈ రోజుల్లో జరుగుతుంది కదా. రీసెంట్గా ఒక వ్యక్తి హోటల్లో అడగకుండా నీళ్లు తాగాడని హోటల్ యజమాని ఇంకా వాళ్ళ స్నేహితులు కలిసి ఆ నీళ్లు తాగిన వ్యక్తిని కొట్టి ప్రాణం తీశారు. అన్ని పళ్ళు కూడా రసాయనాలతో పూర్తిగా కలుషితం అయిపోతాయని చెప్పారు. ఈ రోజుల్లో కెమికల్స్ వాడకుండా ఒక్క పండు కూడా పండించడం లేదు. భారతదేశం ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని చెప్పారు. యుద్ధాలు, భూకంపాలు వంటివి వచ్చి భారతదేశం బాగా పాడైపోతుందంట. ఉదయగిరిలో ఒక అమ్మాయి ఒక కాన్పుకి 7 పిల్లలకి జన్మనిస్తుంది. మనుషుల కంటే బంగారంకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మనందరికీ ఇష్టమైన తిరుపతి వెంకన్న ఆలయం 4 రోజుల పాటు ఎటువంటి పూజలు లేకుండా మూతపడిపోతుందని చెప్పారు. ఎంతోమంది స్వాములు తామే దేవుళ్ళమని చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. నోటి మాట జనం నమ్ముతారు. కాగితాల మీద రాసే వాటికే విలువ ఉంటుంది. ఇప్పుడు జరిగే రిజిస్ట్రేషన్ అయినా, లోన్స్ అయినా, ఇంకా ఏ ఇతర పనులైనా కాగితం మీద రాస్తేనే కదా మనం నమ్మేది. అక్రమాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఆడవాళ్ళ మీద ఘోరాలు ఎక్కువవుతాయి. మనం ఇప్పుడు ప్రతిరోజు ఎన్నో ఘోరాలను చూస్తున్నాం. ఇవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, కానీ ఏమాత్రం తగ్గట్లేదు. దీనికి కారణం మాత్రం చేతకాని వ్యవస్థ అని నా ఉద్దేశం. మరి మీరేమంటారు? ఆడవాళ్ళు సిగ్గు వదిలి తిరుగుతారని బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పుడు ఇక ఫేస్బుక్ లాంటి యాప్స్లో ఆడవాళ్ళు చేస్తున్నది మీకు తెలిసిందే. అందరూ కాదు, కానీ కొంతమంది అలా ఉన్నారు. రానున్న రోజుల్లో ఇంకా దారుణంగా తయారైనా ఆశ్చర్యపడాల్సినటువంటి పని ఏమీ లేదు. వయస్సుతో సంబంధం లేదు, వాయువు వరస లేకుండా పోతుందట.
ఇలాంటివి ఈ మధ్యన చాలా జరుగుతున్నాయి. తండ్రి కూతుర్ని, అన్న చెల్లెల్ని, ఇలా చాలా ఘోరాలు జరుగుతున్నాయి. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైనటువంటి రోగాల పాలవుతారు. వాయు వరుసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న సుఖ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోతున్నాయి. హత్యలు జరుగుతున్నాయి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరూ కామభోగాలకు అలవాటు పడుతారట. పక్కవారి భార్యను వశపరుచుకుంటారట. జనసంఖ్య మనం ఊహించిన దానికంటే విపరీతంగా పెరిగిపోతుందని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. దానికి నిదర్శనం ప్రస్తుతం జనాభా లెక్కల్లో ఎంత పెరుగుతుందో మనకు తెలుసు కదా. అడవి మృగాలు దేవాలయ ప్రాంతంలోనికి వచ్చి మనుషుల్ని చంపేస్తాయట. అది కూడా జరిగింది. గత ఏడాది అంటే 2023 సంవత్సరంలో తిరుమల ప్రాంతంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది మనకు తెలిసిందే కదా. ఇంకా జరగబోయేవి తెలుసుకుందాం. దాదాపుగా 5000 ఏళ్ల తర్వాత కాశీలో గంగా నది మాయమవుతుందని బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పటికే కాశీలో గంగా నది తీరంలో ఫ్యాక్టరీలు వచ్చి వ్యర్థాల వల్ల కలుషితం అవుతుంది. ఇలా చూసుకుంటే కొన్ని దశాబ్దాల తర్వాత అలా జరిగే అవకాశం లేకపోలేదని అర్థమవుతుంది. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుందట. రోజు మన దేశంలో జరిగే దారుణాలు చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. 2040 సంవత్సరంలో 40 రోజుల పాటు కాశీలో ఉన్న గంగా నదిలో నీరు ఉండదని చెప్పారు. కృష్ణానది మధ్యలో బంగారపు రథం బయటపడుతుంది. అది చూసిన ప్రజల కళ్ళు పోతాయట. భారతదేశంలో యుద్ధం జరుగుతుంది. ఢిల్లీపై బాంబుల వర్షం కురుస్తుంది. దేశ రాజధాని కూడా మారుతుంది. అదే సమయంలో నెల్లూరు నీటిలో మునిగిపోతుంది. నిజానికి ఇప్పటి వరకు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినవి ఎన్నో జరిగాయి, మరెన్నో జరుగుతూ ఉన్నాయి అని చెప్పడానికి ఆధారాలు కూడా ఉన్నాయి. ఇలా ఇంకా కలియుగం గురించి అలాగే జరగబోయే విషయాలు కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞాన తాళపత్రాలు కొన్ని మనకు తెలిసిన కొన్ని ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయంట. యుద్ధాలు జరుగుతాయి. వాటి కారణంగా ఎంతో నష్టం వస్తుంది. మన దేశానికి అత్యవసర సరుకుల ధర చాలా పెరిగిపోతుంది. అలాగే అధికంగా ఆస్తి మరియు ప్రాణ నష్టం జరుగుతుంది. ఇక ఒక తుఫాను వస్తుంది. దీని కారణంగా ఎన్నో ప్రాంతాలు అల్లాడిపోతాయి. క్యాన్సర్ లాంటి ప్రాణాంతక వ్యాధులకు మందులు కనుక్కుంటారు. అలాగే బంగారం ధర నాటినాటికి పెరిగిపోతూనే ఉంటుంది. ధనవంతులు కూడా కొనుక్కోలేనంత పెరుగుతుందట. ఇప్పటికే మనం 2 ఏళ్ల క్రిందట ధరని ఇప్పటి ధరని పోల్చి చూస్తే బంగారం ధర ఎంత పెరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. అలా చూస్తే రానున్న రోజుల్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది. భార్య మరియు భర్త డబ్బు కోసం ఒకరినొకరు వేధించుకుంటారు. ఇలాంటి వార్తలు మనం వింటూనే ఉన్నాం. ఆకాశంలో 2 బంగారు హంసలు పుట్టి ఊరు వాడ సంచరిస్తూ ఉంటాయట. అలాగే అత్యాశకు పోయి ఈ హంసలను పట్టుకోవాలని ప్రయత్నించి ఎంతోమంది మరణిస్తారట. వేప చెట్టుకు అమృతం కురుస్తుందట.
ఎంతో గొప్ప క్షేత్రమైన తిరుమల స్వామివారి ఆలయ సంపదను 6 మంది గజదొంగలు దోచుకుంటారు. దీంతో ఆ స్వామివారి కుడిభుజం అదరడం మొదలవుతుందట. దేశంలో అనేక ఉత్పత్తులు మొదలవుతాయి. కోపంతో మల్లికార్జున స్వామి శ్రీశైలం వదిలి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతారట. పడమర దిక్కున అర్ధరాత్రి సూర్యుడు ఉదయిస్తాడట. ఇంద్రకీలాద్రి పర్వతంపై కొలువున్న దుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుంది. శ్రీశైలం శిఖరంపై అగ్నివర్షం కురుస్తుంది. ఇది చూసి నంది పెద్ద రంకె వేస్తుంది. ఆ రంకెకు ఎంతోమంది మరణిస్తారు. భూమి కొద్ది కొద్దిగా సముద్రంలోకి కలిసిపోయి కొన్ని మహానగరాలు మాయమైపోతాయి. రోజు రోజుకి ధర్మం తగ్గిపోతుందని బ్రహ్మం గారు వారి కాలజ్ఞానంలో చెప్పారు. అది ముమ్మాటికి నిజమని మనందరికీ తెలుసు. రోజు రోజుకి అధర్మం పెరిగి కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయట. రాచరికాలు, రాజులు పాలన నశిస్తాయి. ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేది లేదు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. ఇప్పుడంటే మనకి తెలియదు కానీ వందల ఏళ్ల క్రితం వరకు కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలలో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడ కూడా అగ్రహారాలు లేవు. పర్వతాల నుండి ఒక మొసలి వస్తుంది. అలా 8 రోజుల పాటు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరచి మాయమైపోతుందట అని బ్రహ్మం గారు చెప్పారు. కలియుగం 5000 ఏళ్ళు పూర్తయ్యేసరికి బెంగళూరు కామాక్షి విగ్రహం నుండి రక్తం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లుపడి జన నష్టం జరుగుతుందట. పగిలిన రాళ్ళు ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని బ్రహ్మం గారు చెప్పారు. ఇక బ్రహ్మం గారి జన్మ రహస్యం కూడా చెప్పారు. 5000 సంవత్సరాల ఏళ్ల తరువాత నేను శ్రీ వీరభోగ వసంతరాయల అవతారం దాల్చి మళ్ళీ జన్మిస్తానని, ఈ సంఘటన జరగడానికి ముందు అనేక ఉత్పత్తులు, విపరీత సంఘటనలు కనిపిస్తాయని ఇలా భవిష్యత్తును ముందే ఊహించి రాసిన బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చాలా వరకు జరిగాయి. ఇక రానున్న రోజులు ఎలా ఉండబోతున్నాయో ఎవరికీ తెలియదు. ఎలా ఉన్నా కానీ విధిరాత ప్రకారం జరిగేవి జరుగుతాయి. కాలంతో పాటు మనం కూడా ముందుకు వెళ్లాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చూశారు కదా, బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏమి చెప్పారో అన్నీ ఈ వీడియోలో తెలుసుకున్నారు. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.